Hi friends, welcome to my channel Aata Adirindi.
మేము అన్నాం.
Toli Ekadasi సందర్భంగా అందరం గుడికి వెళ్తున్నామండి. మేము వెళ్ళే గుడి పేరు సంగమేశ్వర స్వామి దేవస్థానం. అది తెనాలి వెళ్ళే దారిలో సంగం జాగర్లమూడి పక్కనే ఉంటుందండి.
సంగమేశ్వర స్వామి గుడికి ఈ రోజు అయితే తొలి ఏకాదశి. ఇప్పుడైతే మేము బైపాస్ దిగాము తెనాలి. చాలా ట్రాఫిక్ ఎక్కువ ఉంది,
చాలా ఎండగా కూడా ఉంది.
అవును,
ఎండగా ఉంటే నీకేమైంది? మాది కార్లోనే వచ్చింది. ఇది బుడంపాడు సెంటర్. ఇది
మన ఎదురుగా ఒక వినాయకుడి గుడి ఉంది కదా, అదైతే చాలా బాగుండిద్ది.
చాలా ఫేమస్ కూడా.
అవును, చాలా ఫేమస్ కూడా.
వినాయక చవితి అయితే అసలు ఇంకా కుదరదు తెనాలి వెళ్ళాలి అంటే. ఇదే అండి ఫ్రెండ్స్ మన గుడి, వినాయకుడి గుడి.
ఇదేనండి సంగమేశ్వర స్వామి దేవస్థానం గుడి ఎంట్రన్స్ ఇది. ఇది సంగం జాగర్లమూడి సంగమేశ్వర స్వామి టెంపుల్ అండి. లోపల గుడి లోపల చాలా పురాతనమైన గుడి. మా వాళ్ళందరూ దిగారు ఇప్పుడే. కార్ పార్కింగ్ లో పెడదామని వెళ్తున్నాం బ్యాక్ సైడ్. భోజనాలు కూడా తెచ్చుకున్నాం, ఇక్కడే భోజనం చేయాలి మేము సరదాగా గుళ్ళో. ఈ గుడి చాలా పురాతనమైన గుడి అండి. ఈ గుడిలో ఉన్న స్వామివారిని సంగమేశ్వర స్వామివారు అంటారు. కృష్ణానది నుంచి వచ్చే బకింగ్హామ్ కెనాల్ ఈ గుడి ముందు నుంచి వెళ్తుందండి. ఇక్కడంతా ప్రకృతి రమణీయంగా సుందరంగా చాలా అద్భుతంగా ఉంటుంది. కార్ని పార్క్ చేసి గుడిలోకి వెళ్ళిపోదాం రండి. ఈ కనపడే గుడి వినాయకుడి గుడి అండి. స్టార్టింగ్లోనే వినాయకుడు ఉంటాడు. దీని పక్కనే కాలభైరవ స్వామి, కాలభైరవ స్వామి గుడి పక్కనే ఆంజనేయ స్వామి గుడి కూడా ఉంటుంది. ఈ మూడు గుళ్ళు తర్వాత కనపడే గుడి మెయిన్ గుడి అండి. ఈ గుడి కూడా మళ్ళీ నిర్మాణం చేపట్టినట్టున్నారు, కొత్తగా రెనోవేషన్ చేస్తున్నారు. దయచేసి మా Aata Adirinsi ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మేము గుడిలోకి రాగానే స్వామివారికి అభిషేకం చేయడం చూసామండి. చాలా కనుల విందుగా అనిపించింది. శివయ్యకి అభిషేకాలంటే చాలా ఇష్టం అండి, అందుకే అభిషేక ప్రియుడు అంటారు. మీరు కూడా స్వామివారి అభిషేకం చూడండి ఫ్రెండ్స్, చాలా చక్కగా చేస్తున్నారు పంతులు గారు. స్వామివారి దర్శనం అనంతరం అమ్మవారి దర్శనం కూడా చాలా చక్కగా చేసుకున్నాము. మీరు దర్శించుకోండి. గుడి లోపలి భాగాన్ని వీడియో తీశానండి, మీరు చూస్తారని. ఈ గుడిలో పెద్ద గోశాల కూడా ఉందండి, దేవస్థానం వారి చేత నిర్వహించబడుతుంది ఇది. నేను ఆవులకి గడ్డి పెట్టాలని చూశాను, అవి ఫుల్గా తిన్నట్టున్నాయి, అందుకే అవి ఏమీ తినట్లేదు. గంగడోలు పట్టుకొని సవరిస్తుంటే అవి చాలా ఆనందంతో మురిసిపోయినాయి. జాగ్రత్త. అవునా?
మా నాన్నకి మోకాలు సర్జరీ చేసి పదిహేను రోజులు ఇరవై రోజులు కూడా అవ్వట్లేదండి. మర్రి చెట్టు పట్టుకొని ఉయ్యాలు ఊగుతున్నాడు. ఈ మర్రి చెట్టు చూడగానే ఆయనకి చిన్ననాటి జ్ఞాపకాలన్నీ గుర్తొచ్చి చిన్నపిల్లలాగా మారిపోయి గబగబా ఉయ్యాలు ఊగుతున్నాడు. గట్టి పట్టుకోమ్మా.
వద్దు.
ఆ సన్నగుంది.
ఎందుకని నాకు
వెనక్కండి వెనకండి. ఆయన ఊగిందే కాక మా మోక్షజ్ఞ రాయుడిని కూడా భుజాన్ని ఎత్తుకొని మరీ ఉయ్యాలు ఊగాడు. సిక్స్ ప్యాక్ అప్పట్లో తిని అలా ఉంటుందన్నమాట. చాలాసేపు ఉయ్యాలు ఊగుతూనే ఉన్నాడు. అసలు అక్కడి నుంచి రాబుద్ది కాలేదు ఆయనకి. ఆయన చూసి మనం కూడా ట్రై చేసాము, మన వల్ల అసలు కాలేదు. ఎప్పటికైనా సరే నేను కూడా మా నాన్నలాగా ఊగాలని నా కోరిక. రెండు టిప్పర్ లారీలు ఉన్నట్టున్నారు ఇద్దరు. వెళ్ళు, ఎగురుకుంటూ వెళ్ళిపో.
నాకు లాలా.
మనవరాళ్ళతో మా అమ్మ ఫోటో దిగిందండి. ఇదిగోండి ఇక్కడ ఆంజనేయ స్వామి వారిని దర్శించుకోండి.
అది అది గట్టిగా.
మధ్యాహ్న సమయం కావడంతో గుళ్ళన్నీ మూసేశారు ఇక్కడ. ఈ గుళ్ళో బోరింగ్ పంపుని చూసి మా పిల్లలు చాలా ఆడుకున్నారు దాంతో. వాళ్ళు ఎప్పుడూ ట్రై చేయలేదు దాన్ని, వాళ్ళు ఎప్పుడు చూడను కూడా చూడలేదు అసలు. చాలా చక్కగా ఆడుకున్నారు కాసేపు దాంతో. గుడి వెనక భాగంలో చెట్లు చాలా ఉన్నాయి. అక్కడికి భోజనం చేద్దామని వచ్చామండి. ఒకసారి చూడండి, చాలా చక్కగా అందంగా ఉన్నాయి. మేము వస్తూ వస్తూ భోజనాలు కూడా తీసుకొచ్చుకున్నామండి. అక్కడ ఏమి దొరకవు, హోటల్స్ ఏమి ఉండవు, అందుకని భోజనం కూడా తెచ్చుకున్నాము. ఆ ప్రకృతిలో కూర్చొని చాలా చక్కగా ఆస్వాదిస్తూ తిన్నాము. పండగ రోజు మెనూ చూసారా ఫ్రెండ్స్, ఇరగదీశారు అత్తాకోడళ్ళు ఇద్దరు. పప్పు, పండుమిరపకాయ పచ్చడి, నిమ్మకాయ పచ్చడి, దోశ, రైస్, పెరుగు. చెప్పడం మర్చిపోయాను, నెయ్యి కూడా ఉందండోయ్. పప్పు నెయ్యితో ఒక పట్టు పట్టేశాను. నాకంటే మా మాధవి ఫుల్గా ఎంజాయ్ చేస్తూ తినింది. తనకి పప్పు పచ్చడి నెయ్యి అంటే చాలా ఇష్టం.
సూపర్.
భోజనం ఫుల్గా లాగిచ్చేసాను. లాస్ట్ ఐటెం పెరుగండి. పెరుగు సూపర్, ఇంట్లో పెరుగు సూపర్గా ఉంది. ఫుడ్ కొంచెం మిగిలితే కుక్కలకు పెట్టాము, అవి తినేసినాయి. వాటి దగ్గర కూడా ఫైటింగ్ అనమాట వాటికి. దర్శనం అనంతరం కాలువ దగ్గరకు వచ్చాము. కాలువ చాలా ఉధృతంగా పారుతుంది. మా బుడ్డోడు ఫస్ట్ టైం అండి ఇలాంటి కాలువ దగ్గరికి రావడం. వాడికి చాలా భయం వేసింది, అందుకే ఇంకెత్తుకున్నాను. ఇక్కడ ఒక అతను పొద్దునుంచి చేపలు పడుతున్నాడంట. పాపం ఏం పడలేదు, ఒకటే ఒక చేప పడింది.
హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడైతే అంకుల్ చేపలు పడుతున్నారు. అక్కడైతే ఒక చేప పడింది అనమాట. డాడీ అయితే తీస్తున్నాడు. దాన్ని అయితే ఒక ఒక సగం కూర, ఒక సగం ఫ్రై.
చేసుకొని తిను. లాస్ట్గా అక్కడ కాలువ మీద రైల్వే బ్రిడ్జ్ ఉంటే పిల్లలకి చూపిద్దామని వెళ్ళాను.
ట్రైన్ వచ్చేసిందా.
జన్మభూమి ఎక్స్ప్రెస్ ఫ్రెండ్స్, చాలా బాగుంది కదా.
ట్రైన్ వెళ్ళిపోయాక సరదాగా కొంచెం ముందుకు వెళ్ళి ఏముందో చూడాలనుకున్నాము, కానీ అక్కడ ఏం లేదు. ఇదేదో గుహలాగా ఉంది ట్రైన్ బ్రిడ్జి. ఇది కొత్తగా వేసిన డబల్ లైన్ అనమాట, తెనాలి గుంటూరుది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.